వినకుండా మళ్ళీ బండి లేపిండు. ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది. ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి.
నిన్నేమన్నా అన్నానా నేను? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను నీ దగ్గర రాలే.
అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి. ఈడ వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే మాట్లాడితే ఏమైంది భయ్, మాట్లాడు నువ్వు కూడా. నేను ఎవరన్నా వద్దంటారా?
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా.
మరి
మళ్ళీ ఏంది
నా
ఎందుకు
ఏంది
ఆగా నాన్న, ఆగా ఆగా నాన్న.
ఆవాజ్ ఎందుకు చేస్తున్నావు?
ఏంది? ఆడ ఓరి నలుగురు ఉన్నారంటే ఏమే? నలుగురు ఏం మాట్లాడుతున్నావు? నలుగురు అంటే చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్
స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు? అరే అరే నువ్వు ఎందుకు ఆఫ్ చేసినావు బండి?
అర్థమైందా?
స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు?
బరాబర్ చేస్తా. మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం చూస్తున్నావు?
ఏం చేయలేవు.
Welcome back to Pareshan boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా సీరియస్ మ్యాటర్ అనమాట. అంటే బబ్బుకి నాకు కొన్ని క్లాషెస్ అయినాయి. అంటే క్లాషెస్ దేని గురించి అంటే వానికి బండి లేపొద్దు అని చెప్పి నేను అన్న చాలాసార్లు చెప్పినా అనమాట. అంటే ఏమైనా మంచి చెడు ఏమైనా అయిపోతే నాకు అడుగుతారు కదా, సో అట్లా అని వానికి చెప్పినా. మళ్ళా నేను అంత చెప్పినా కూడా చెప్పొద్దు, అరే బండి లేపొద్దురా అంటే కూడా ఇన్లే, వినకుండా మళ్ళీ బండి లేపిండు. ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది. ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి. బ్రో కొంచెం ఒక 5 minutes, 5 minutes
ఒక 5 నిమిషాలు అన్న వీడియో తీస్తున్నాం.
నేను నిలబడ్డా, నీకేమైతుంది?
వీడియో తీస్తున్నానా?
తీ, నిన్ను ఎవరొద్దంటారు? తీయి, నిన్ను ఎవరొద్దంటారు?
అవు మీరు మా ఫ్యామిలీ చూస్తారానా?
అంటే ఫ్రేమ్లో పడతావా అన్న?
అవు భయ్, నీ వీడియో నువ్వు తీసుకో. నీదా ఇది రోడ్డు? రోడ్ నీదా అంటున్నా.
రోడ్ నీది కాదు, రిక్వెస్ట్గా అడుగుతున్నా కదానా.
రిక్వెస్టింగ్ గానే అడుగుతుండు కదా అన్న.
నేను నాకు ఇక్కడ నిలబడాలనిపించింది, నేను నిలబడ్డా. నేను నువ్వు ఆడ చేసుకో, నేను ఎవరేమంటలే.
మీరు ఏడుంటారు? ఏడుంటారు?
ఏడుంటే నీకేంది?
ఏడుంటారు? మీకు ఏమవసరం?
ఏడుంటే అంటే ఏడని ఉంటేనే ఉండాలా? ఏడ
ఈడ మీరు ఏమవసరం? మందాగి ఎవరికి చెప్తున్నారు?
ఎవరు మందాయి నువ్వు చూసినావు? నేను
ఆగానా
మళ్ళా జరుగు.
మంద ఆయేసి వచ్చి నిలబడతా, నీకేమైతుంది?
ఏంది పోలీస్ ఆఫీసర్ కాదన్నా,
నువ్వేమన్నా పోలీస్ ఆఫీసరా అడగనీకే నన్ను?
అన్న, స్మోక్ చేస్తున్నావు అన్న, వీడియో చేస్తున్నావు.
మేము ఈడ వీడియో చూస్తున్నామన్నా.
అరే చేసుకో బై, నీ వీడియో నువ్వు చేసుకో. నిన్ను ఎవరొద్దంటారు నీ వీడియో చేసుకుంటే?
అన్నా
నేను ఏమన్నా అంటున్నానా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అన్న ఎట్లా మాట్లాడుతుండు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అన్న?
నేను ఎట్లా మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
నేను ఈడ నిలబడ్డా, నేను వస్తున్నానా రానా నాకు అది నాకు సంబంధం లేదు. నిన్నేమన్నా అన్నానా నేను? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను నీ దగ్గర రాలే.
అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి.
నన్ను రిక్వెస్ట్ చేసే బదులు నేను వచ్చి నా ప్లేస్లో ఇక్కడ నిలబడ్డా, నువ్వే అటు పోయి చేసుకో వీడియో.
ఆయన ఇల్లేడా నువ్వు వచ్చి ఈడ మేము చెప్పేది ఇంటలేవు, ఏమి ఇంటలేవు.
రువాబా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు? అది తీసే.
అన్నా మేము ఇక్కడ రోడ్డు మీదనే ఉన్నాం అన్నా, మేము ఇక్కడ
అరే నేను రిక్వెస్ట్
అరే ఇక
నీకు రాలే.
చేసినామన్నా.
అది ఇది కాదురా, అర్థమైందా? మీరు ఏడికెళ్ళి వచ్చిర్రు ఓన్ కంటుర్రు, ఏడా మీరు ఏడుంటారు?
అంటే ఏడన్నా ఉంటేనే ఇప్పుడు అంటే ఈడ
అంటే మీకు చెప్పాలా
ఏడా ఉంటే రువాబ్
ఉంటేనే నువ్వు రుబాబు చేస్తావు. ఈడుంటే
రుబాబు కాదన్నా.
కాదు, మంచి రిక్వెస్ట్ చేస్తున్నా. మందాగి ఓన్తో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే ఓంతోనేమ్మా అంటే ఏం కొడతావా?
ఏం నువ్వు కొడతావా?
నేను కొడతా అన్నానా?
ఎందుకు జరగా అంటున్నావు మళ్ళా?
మరి నువ్వు అంటున్నావు కదా ఈడ నీ ఏరియా కాదు, నీ ఏరియా కాదని నువ్వు అంటున్నావు కదా.
మీదా రోడ్డు, మీదా రోడ్డు, మళ్ళా ఏడ వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే మాట్లాడితే ఏమైంది భయ్, మాట్లాడు నువ్వు కూడా. నేను ఎవరన్నా వద్దంటారా?
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా.
మరి మా
మళ్ళీ ఏంది ఏంది
నా ఆగనా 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 అన్నా.
ఎందుకు ఆవాజ్ ఎందుకు పెద్ద చేస్తున్నావు?
ఏంది
అన్నా ఒక్క నిమిషం ఆగు, ఒక్క
రుబాబు
తమాషా చేస్తే ఏంది?
నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
చేస్తావా నాతోని?
మంచి రిక్వెస్ట్ గా అడిగితే ఏం తమాషా చేస్తున్నావు?
అన్న పోవన్నా
మంచి విధంగానే అడుగుతున్నాం కదన్నా.
వీడియోలు చేస్తాం, స్మోక్ చేస్తున్నా, అంత ఫ్యామిలీ చూస్తారన్నా.
అరే మేము వీడియోలో స్మోక్ కనిపిస్తా అని చెప్పు చెప్పు.
బ్రో సరే నేను కూడా మంచిగా మాట్లాడుతున్నా,
ఏంది చెప్పు.
సిగరెట్ తాగేసి వెళ్ళిపోతా, సిగరెట్ తాగేసి వెళ్ళిపోతా.
అంటే నువ్వు తాగిన దాకా మేము ఆగాలా అన్న?
అంటే
అరే ఇప్పుడు నేను సిగరెట్ తాగిపోతా అన్నా కూడా మీకు ఇంత
సరే ఒక 5 నిమిషాలు
అన్నా ఇది నువ్వు వాంటెడ్లీ
బాధ అనిపిస్తే నేను ఏమనాలా?
పక్కకి పోయి తాగొచ్చు కదన్నా,
చేస్తున్నట్లేదా నీకు?
సరే పోనీ తాగు తాగు, ఎంతసేపు తాగుతావు?
వాంటెడ్లీ చేస్తున్నట్లేదా అన్నా?
అరే అన్నా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా నేను, నీకు అర్థమైందా?
పక్కకి వెళ్ళి తాగొచ్చు కదన్నా.
తీసుకో వీడియో తీసుకో, ఏం కాదు. నేను వెనుకొచ్చినంత మాత్రం ఎవరేమన్నారు నిన్ను, నీ వీడియో నువ్వు తీసుకో.
ఎవరు నువ్వేందన్నా నాకు చెప్పా నీకు?
నీకేమన్నారన్నా, మా ఫ్యామిలీని చూస్తారు.
మరి ఆగు, మరి నేను సిగరెట్ తాగేదాకా ఆగు.
ఏం తాగింది దిగుతలేదా ఏంది నీకు?
కావాలని చేస్తున్నా.
అరే ఒకటి భయ్, నేను సిగరెట్ తాగిపోతా అన్న, నేను నిన్ను ఏమంటలే, స్మోక్ చేసేసి వెళ్ళిపోతా అన్న.
అదవుతుందా?
ఏ స్మోకింగ్ జోన్ అన్న ఇది?
నేను ఒకటి చెప్తున్నా, నేను వీడియో చేసేది నాకు తెలియదు, ఆడ నిలబడేదో మాట్లాడుతున్నారు అనుకున్నా, నేను ఈడ నిలబడ్డా.
అన్నా స్మోకింగ్ జోన్ ఇది?
మీరు వచ్చి అదే కరెక్ట్గా చెప్పుంటే నేను వెళ్ళిపోతుంటే.
అలా కరెక్టే
అరే రిక్వెస్ట్ గానే చెప్పినా కదరా బాబు, వింటున్నావా?
మీరు వచ్చుడు వచ్చుడు వచ్చుడు
రిక్వెస్ట్ గానే చెప్పినా కదరా బాయ్, ఇంకేం చెప్పాలా?
నువ్వు రిక్వెస్ట్ కాదు, రా బై పో బై ఓని నువ్వు ఏడుంటావు అని మాట్లాడితే
ఏం చెప్పాలా మళ్ళా? మాట్లాడు. మండింది గిండింది అంటే ఎవరికైనా మండుతుంది, వింటున్నావా? ఎవరికైనా మండుతుంది.
ఇగో
వయసు వద్దు అన్నప్పుడు చెప్పినప్పుడు లైట్ తీసుకోవాలా?
నువ్వు నువ్వు లోకల్ అని ఎగురుతున్నావు, నువ్వు లోకల్ అని ఎగురుతున్నావు, నువ్వు ఇప్పుడు అన్నావు కదా, నువ్వు ఏడికేళ్ళు వచ్చినావు ఇప్పుడు మాట్లాడినావు కదా.
నువ్వు లోకల్ ఉండే, ఏ లోకల్ ఎవరు లేరు రా బాయ్, ఈడ లోకల్ ఎవరు లేరు, లోకల్ ఎవరు లేరు. ఏడికెళ్ళ ఇప్పుడు అడిగినా నేను ఏడికెళ్ళి మేము డైలీ ఇండే ఉంటాం.
అవును మళ్ళీ అడిగినావు అంటే నువ్వు లోకల్ కాబట్టి రుబాబు చేస్తున్నావు అంతే కదా.
ఏడికి వచ్చాను, ఏడికి వచ్చేయాలి చెప్పు, ఏడికి వచ్చేయాలన్న రూబాబు చెప్పు, ఏడయ్యాల?
రువాబ్ చేసుడేంది చెప్పు, ఏడ రమ్మంటే చెప్పు, ఆడికొచ్చి చేస్తా.
అరే నువ్వు రోడ్డు మీద నించొని సిగరెట్ తాగుతున్నావు.
చిన్న చిన్న పిల్లలు వీడియోలు చూస్తారు, నువ్వు అలా మేము చేసుకుంటున్నాం, ఇది జరుగుతూ అయిపోతుంది.
సరే అయిపోయింది ఆ సిగరెట్, వెళ్ళిపోతాను.
పోయి అయిపోయింది, వెళ్ళిపోయింది.
అరే ఆగారాగండి అన్న, 5 నిమిషాలు ఆగి తీసుకోండి వీడియో.
ఇంత కొడితే ఏమొస్తుంది? ఏ ఓనా నువ్వు ఆయన ఇంటుండగా చెప్తున్నాము కదా, కూర్చోపో.
ఇప్పుడు
సరే పోండి, 5 నిమిషాలు ఆగండి అయిపోతుందన్న.
ఓనివానా నన్ను వాడుతున్నావు, ఇడికి నడు, ఇడికని ఫస్ట్
నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా, మళ్ళీ నీదెందుకు మధ్యలో?
లోడు వచ్చి తాగకుండా మళ్ళీ రుబాబు లెక్కలు చేస్తురేమో.
ఏ మాట్లాడుతున్నాను మళ్ళీ
ఎక్కడి నుంచి రాలేనా?
ఏందన్నా
ఓడోడని మాట్లాడుతున్నావు,
ఏంది బరాబర్ అంటారు,
బరాబర్ అంట భయ్,
ఆయనతో మాట్లాడుతున్నాను కదా.
బరాబర్ అంటారు, బరాబర్ అంటారు.
బరాబర్ అంట. ఈయన మధ్యలో రాకని చెప్పు, మళ్ళా అని మధ్యలో రాకని చెప్పు.
అని నేను సైలెంట్ కామన్నా సైలెంట్ అయ్యిండు.
అవునా అన్నా బరాబర్ అంట, నీకు చెప్పినప్పుడు వినాలా, మధ్యలో
మళ్ళీ నువ్వు ఓడోడో ఆడాడని నువ్వు మాట్లాడుతున్నావు.
అరే ఇగో ఇప్పుడు ఏమంటున్నావు రా అది చెప్పు.
కూడా నీడు మాట్లాడనీకి.
నువ్వు రాగి మాట్లాడకు,
రా నే చెప్తా, ఏం చేస్తావు ఏం చేస్తావు అది చెప్పు.
నువ్వు రాగి
రానే అంట.
ఏం చేస్తావు అంటే కొట్లాడదాం అనుకుంటున్నావా?
నా ఏమా దా కొట్లాడదాం, మళ్ళా దా కొట్లాడదాం.
బండిది అన్న అన్నా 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 బండిది
తాగి పోతా అంటు, ఏ పోనీ తాగి పోతా అంటుండు, పోనీ
ఆ బండి తీసి అయిపోతావు, వెళ్ళిపోతావు.
రాదన్నా, అయిపోతుంది కదా.
అయిపోయింది, సిగరెట్ అయిపోయింది, వెళ్ళిపోతాం.
పో పో,
పో మళ్ళా. అరే పోనా పో, ఇంకో పో. చెప్తున్నారు అన్నానే చెప్తున్నా, ఇంకేం పూలదండ కావాలా?
అలా వెళ్తున్నామన్నా మరి.
చెప్పు మళ్ళా, పూలదండ చేస్తాం,
ఏమే పోరా బాయ్, పో మళ్ళా చెప్తున్నాం కదా. పోనీదా
అన్ని తెచ్చేస్తాం మిడలాల ఇంకా.
5 నిమిషాలు ఆపరాదన్నా, ఎందుకు పోనీ అన్నారు.
స్టార్ట్ చేసి, స్టార్టింగ్ నుంచి స్టార్ట్.
చేసుకున్నా
అరే నువ్వు మాటలు మంచిగా మాట్లాడు, మాటలు మంచిగా మాట్లాడు.
ఏ పెద్ద మాటలు చక్కగా మాట్లాడు.
నువ్వు అవి ఇవి ఉల్టా పల్టా మాటలు మాట్లాడినావు అనుకో బాగుండదు, చెప్తున్నా. నువ్వు ఏమైనా ఉండొచ్చు, నువ్వు ఏమైనా ఉండొచ్చు, అర్థమైందా?
ఇప్పుడు నువ్వు
నువ్వు ఏమైనా ఉండొచ్చు, అర్థమైందా? తాగంగానే మొగతనం కాదు, అర్థమైందా? తాగంగానే ఒర్రంగానే ఏం నలుగురు, అరే
మా మొగతనం ఏంది? నలుగురు వేసుకొని
అరే
నలుగురు దా దా బాలు కొట్లాడదాం, దా మళ్ళా దా దిగు మాట్లాడదాం.
నలుగురు తీసుకొని వస్తాం.
అలా నువ్వు మాట్లాడుతున్నావు అట్లా, మళ్ళా మాటలు ఎట్లా
నీ కొట్లాడే అంతుందా?
పద్ధతిగా మాట్లాడు. ఓని అన్నా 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 ఓ అన్నా.
మాట్లాడుతున్నావు నువ్వు? మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడతారు.
అరే నేను బొమ్మను అన్నా.
అరే తీసుకోవా అన్నా.
ఏ కాకా బండి
మాట్లాడినా
మనోడు తాగే ఉండు,
అరే అందరు తాగిన వాళ్ళు ఉంటారు అమ్మాయి.
మరి తీసుకోవారా అదన్నా?
అరే తాగున్నారనే తాగున్నారని చెప్తురుగా.
ఏ ఎక్కువ
ఏడున్నా కొంచెం ఆలోచించి మాట్లాడాలా. మాకు మంచి రిక్వెస్ట్ గా మాట్లాడినప్పుడు రిక్వెస్ట్ గానే మాట్లాడాలా.
నా 5 నిమిషాలు ఆగని చెప్పినాం, వెళ్ళిపోతారు అని చెప్పినాం కదా.
ఇగో ఒకటి చెప్తున్నా
ఒక మంచి రిక్వెస్ట్. ఏంది చెప్పు, చెప్పు.
నేను, ఇప్పుడు అయిపోయింది కదా బైక్, సిగరెట్ అయిపోయింది కదా, పోతున్నాను కదా, చేసుకో నీ వీడియోలు నువ్వు చేసుకో, నా నేను పోతాను.
పో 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 అంతే.
అరే 5 నిమిషాలు ఆగితే అయిపోతుంది అన్న.
అంతేగాని ఏదో నలుగురు ఉండరు కదా అని రోడ్ల మీద రుబాబ్ చేయాలని చూడకు.
అరే నలుగురు ఎవరున్నారు? అరే మీరు ఓర్రా, ఆడ ఓరి నలుగురు ఉన్నారంటే ఏమే? నలుగురు ఏం మాట్లాడుతున్నావు? నలుగురు అంటే చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్
ఎందుకు స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు నువ్వు? స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు?
అరే అరే
నువ్వు ఎందుకు ఆఫ్ చేసినావు బండి?
అర్థమా?
అర్థమైందా?
స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు?
బరాబర్ చేస్తా. మళ్ళా ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక్కసారి ఆగు,
2 నిమిషాలు ఆగు. ఎందుకు
ఆగు,
అరే
ఆగు, ఒక్కసారి ఆగు, ఆగు, ఆగు.
ఆనా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏంది ఏంది కొట్లాడదామా? పట్టు ఫోన్ పట్టు, ఫోన్ పట్టు. ఏంది చెప్పు.
అయిపోయింది కదా, పోవాలా నా? నేను కొట్లాడదామా?
పో పో, కొట్లాడదామంటే కొట్లాడదాం, పోతా అంటే పో మళ్ళా.
రైట్, వద్దులే, ఎందుకు మళ్ళా కాలిపిల్లి.
ఎందుకులే అంటే మళ్ళా ఆలోచించాలా మాట్లాడే ముందట.
అరే మాటలు చక్కగా మాట్లాడాను, ఇజ్జత్తో
ఇష్టం వచ్చిన మాటలు నువ్వు మాట్లాడుకుంటా.
నేను మాట్లాడతలే, నువ్వు కూడా మాట్లాడకు.
మాట్లాడితే ఇజ్జత్ తీసుకో.
అరే ఏలు పెట్టి చూపియకనా
ఏంది
నువ్వు ఇగో, నువ్వు మాట్లాడకు మధ్యలో.
ఏంది పోతున్నావు సప్పుడు దాకా బయటికెళ్ళి మధ్యలో మాట్లాడక ఇంకా.
నేను ఒకరితో మాట్లాడుతున్నాను కదా, ఒకరితో మాట్లాడుతున్నాను కదా,
అరే ఆగరా పో. సరే పో అన్న పో,
ఓని ఓని ఆగాను ఆగాను ఓని అన్న.
పో వెళ్ళిపో ఇడికి. మళ్ళీ ఆపోదు బండి.
ఎంత మాట
పో పో, ఏం చూస్తున్నావు?
ఏం చేయలేవు.
అరే ఏంది?
ఏంది ఇంకా మాట్లాడుతున్నా?
చేస్తుండ్రా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మంచిగా అన్న, పెద్దగా అయిపోతుంది, కొట్టేస్తారు వీళ్ళు.
సరే, నేను ఒక మాట, నువ్వు మీరు నలుగురు,
కుల్లా చెప్తున్నా, నీ ఇష్టమా? ఏం మాట్లాడతావు? నేనేమంటున్నా, నువ్వు
అరే
నేను నువ్వు నిజంగా మూతి మీద ఉన్న మూతి మీద నీది మీసమే అయితే మొగోను అయితే ఈయనే ఉండరా భయ్, నేను తీసుకొస్తా.
మాటలు మంచిగా మాట్లాడు. మాట అరే
ఏ ఆగరా, ఏ నువ్వు ఆగ ఇక్కడ.
జరుగు, వెనకకు జరుగు.
నువ్వు మొగోను అయితే ఈయనే ఉండు, నా గుద్దాల మీద చూపిస్తా నేను.
వద్దు, పో తీసుకురా, పో తీసుకురా, తీసుకురా,
పరే పో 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 పో
పోయి చూపి పో, ఆడ పోయి చూపి, ఆడ పోయి చూపి పో.
పో.
ఈయనే ఉండు, ఈయనే ఉండు.
ఈయనే ఉంటాం పో.
అరే గుండు
మాట్లాడు.
ఏ ఆగు, ఒకటి మాట్లాడినాం కదా, ఒకటి మాట్లాడినాం కదా, ఒకటి అనుకున్నాం కదా.
ఎక్కున్నాడు ఫోన్ నడు, నడరా, నడు, పో తీసుకురా, పో తీసుకొని వస్తావు.
అర్ధ గంట టైం రా బాయ్, నేను అర్ధ గంట టైం, అర్ధ గంటలో వస్తా
అరే మాటలు కాదు, పో తీసుకురా పోరా భయ్, పో. మాటలు వద్దు, పో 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 పో
పో జిమ్ చేసినా పో,
నేనేందో చూపిస్తా.
పో.
చూపించినావు పో.
ఇప్పుడు కనిపించింది వాటి.
ఇగో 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 మందు దిగినాక తీసుకురా, కొంచెం దమ్ముంటుంది నీ దాంట్లో,
ఇదే మోతాను.
ఈ బండి ఒక నిచ్చేరు
అర్థమైందా?
అరే వాచ్ తీసుకోరా, నా వాచ్ తీసుకో.
ఎక్కాడు.
తీసుకో. ఈ వాచ్
నాది నాదే.
ఎక్కువ బండి నేను ఎంత మొగోడో చూస్తాను నేను.
మీరు గెలుకురు, మీరు అది చేసిరు.
పోతుంటే అలా స్విచ్ ఆఫ్ చేసి
అరే ఏమన్నా
ఇగో
వంకర గలీజ్ మాటలు
అన్నా చక్కగా మాట్లాడా నువ్వు, ఎందుకు చెడ్డ మాటలు మాట్లాడుతున్నావు?
ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో అయినో, ఇక నేను కూడా వీళ్ళతో కలిపి చేయలేపినా అనుకో, అది గలీజ్ అయిపోతుంది.
సరే ఒక మాట చెప్తా,
వింటున్నావా? ఎవరు నువ్వు తాగి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, మాది తప్పు కాదు, నీది.
నేను తాగిన, నేను తాగినా, నువ్వు వీడియో చేస్తున్నావు అని నాకు తెలుసా?
నువ్వు చెడ్డ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, మేం మాట్లాడతలేం.
నాకు తెలుసా?
చెప్తున్నా కదా బ్రో, వీడియో తీస్తున్నా, కొంచెం జరుకు అన్న.
ఎవ్వనికి తెలుసు? నిలబడ్డా ఓ 2 నిమిషాలు ఆగితే నీదేమన్నా పోతుండేనా?
ఆగినా కదా, ఆగినా, నువ్వే మాట్లాడుతున్నావు.
ఏడాగినావు? రాతురే అరేతురే మాట్లాడుతున్నావు నువ్వు పెద్ద మూతవారులకే మాట్లాడుతున్నావు.
మళ్ళా నువ్వు అరే నువ్వు మాట్లాడు, మోతావరి గీతావరి మంచి.
మరి నువ్వు మూతవారులకనే మాట్లాడినావు కదా.
అరే నువ్వు ఇగో నేను సరే నువ్వు వనుకో తెచ్చుకుంటా అన్నావు కదా, తీసుకొని రా, ఆయనకు తీసుకొని వచ్చి మందు దిగినాక రా, అర్థమైందా?
ఉట్టే దెబ్బలు తింటారు.
ఇప్పుడు రాకు.
నేను మందు తాగలేదు అంటలే, నేను మందు అయినా కూడా కరెక్ట్ మాట్లాడినా, ఏమన్నా గలత్ మాట్లాడినా నీతోని?
ఓవర్ తిట్టి మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, నేనేం
నువ్వు మాట్లాడినావు నాతో గలత్ నువ్వు మాట్లాడినావు నాతో గలత్.
అరే అన్నా నువ్వన్నా
మాట్లాడినా? ఆగు ఆగురా.
మీరు పక్కగా ఉండు, మీరు పక్కగా ఉండు, వాళ్ళని పంపించేసే మాట్లాడతాను నేను నీతో.
ఏంది ఏంది ఏంది? సరే మీరు పోర్రా పోనీ.
కాలిపిల్లి చేతులు వేసాయి మళ్ళా వాళ్ళని పంపించేసాయి.
ఓవర్ అరే
అన్నా పోనా
ఇగో లేస్తే ఎట్లుంది చూస్తురా?
ఏముండదు,
లేస్తే
దెబ్బలు తిని పోతావు, ఉట్టిగా
ఏముండదు. కాలి
ఏముంది అవుతుందా?
దెబ్బలు తిని పోతావు ఎందుకు?
అరే ఆగురా, ఆ మనిషి చెప్తున్నా ముగ్గురు నలుగురు ఉన్నారని అట్లా చేస్తున్నామని.
అరే చూడనా
ఏ నువ్వు ఎంత ఉన్నావురా బాయ్, ఏం మాట్లాడుతున్నావు?
సరే సరే,
అన్నా చక్కగా
దొంగ.
ఏయ్ ఏయ్
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఇగో కాలిపిల్లి పెద్దగా వద్దంటే వాళ్ళని పక్కకు పంపించే మాట్లాడతా నేను నీతో
ఇగో అరే మీరు ఓర్రా, మీరు ఓర్రి.
దెబ్బలు తిని పోయేటట్లు చేస్తుండనా మొత్తము,
మాట్లాడతా.
ఇప్పుడు వాళ్ళు ఎగబడితేనే నువ్వు ఆగమవుతున్నావు.
బట్టలు చింపుకోకు
నువ్వు వాళ్ళు ఇక ఎందుకు ఉట్టిగానే పెద్ద మాటలు కొడతా గిడతా అని ఎందుకు అవసరమా? నువ్వు ఇగో నేను ఒక మాట చెప్తున్నా, మనం కొట్లాడే క్యాండిడేట్ కాదు, మేము కొట్లాడే క్యాండిడేటే కాదు.
ఇప్పుడు ఆహా నేను ఒక మాట చెప్తా, నేను ఆగమైతున్నా అంటున్నావు కదా.
మళ్ళా
ఇప్పుడు నేను చేయి లేపి నీకు దెబ్బ తాకింది, నాకు దెబ్బ తాకింది. కాలిపిల్లి మొహాలు వలిగి మూతులు వలిగి ఇవన్నీ అవసరమా?
అన్న, పెద్ద ముచ్చట్లు మాట్లాడకు.
అక్కడ దాకా రానియంలే.
రానివంటే మరి చేతులు వేస్తాయి కదా, మాట్లాడే మాటలకి చేతులు వేస్తుండే కదా.
ఇది అంతుంటే ఆడ నువ్వు ఆడనే వెళ్ళిపోతుండే, మేము చెప్పంగానే వెళ్ళిపోతుండే నీకు ఇది ఉంటే.
నువ్వు తాగున్నావు, నీకు అర్థమైతలేదు.
పోవనా నీకు పో పో.
నువ్వు తాగితే నువ్వు కంట్రోల్లో ఉండవు ఏమో, నీకు అట్లా ఉంది.
అరే తీసుకోవో అన్నా, తీసుకోవో.
నువ్వు ఓన్కే
తీసుకో నాడు.
తాగినంత మాత్రంలా నువ్వు ఆగ్రా పైన
ఓన్కే
అన్నా తీస్తావు
మాట్లాడుతున్నా, నువ్వు పక్క జర మాట్లాడతా, నువ్వేం రాకు మధ్యలో, ఏం పిక్తారో చూస్తాయి.
అన్నా
ఇగో ఇగో ఇవే.
పీకనికి నీకేం లేవు కూడా, అర్థమైందా?
ఏ పోనీవా,
దెబ్బలు తిన కుట్టిగా బట్టలు దింపుకొని పోతావు వీడికి వెళ్ళి, సీదా చెప్తున్నా.
సరే పోనీ పో. అరే అరే ఆ కెమెరా తీసి ఈడ పెట్టు. సరే పోరి, మా పనులు మాకు చేసుకొని పోరు.
మేము చేసుకుంటాం పో, బండి తీసా మేము
ఓ ఇప్పుడు
ఓ
చేసుకుంటాం పో, అయిపోయింది
చెప్తున్నా
భయ్యా చెప్పినాం కదా భయ్యా, పోరాదు.
కదా.
గలీజ్ ఉంటది.
నేను బయటోని గుద్దలకి నువ్వే కదా స్విచ్ ఆఫ్ చేసినావు.
అరే చక్కగా మాట్లాడు.
మాటలు మంచిగా మాట్లాడరా బాబు.
అరే ఏమన్నా ఏం మాటలు మాట్లాడుతుండు?
అరే అవు బై నేను పోతున్నా, ఎవరు ఆఫ్ చేసిర్రు నాది బండి స్విచ్?
సరే అరే ఆన్ చేసిర్రా బే, చేయనికి రాదేమని
ఆన్ చేసి.
నువ్వెందుకు చేస్తావు?
ఎవరు చేయాలా?
ఎవరు ఆఫ్ చేసిరో వాళ్ళు చేయాలి.
చెయ్యరు వాళ్ళు.
చెయ్యరు
చెయ్యరు.
ఏం చేస్తావు?
చెయ్యరు
అరే నీకు ఏందిరా బాయ్ దెబ్బలు తినాలని ఉందా ఏంది?
చెయ్యరు.
ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
దెబ్బలంటే కొడతావా?
మళ్ళీ అదే
కొడతావా?
చంపేస్తారా నా గుళ్ళో చెప్తున్నా ఓయిడికని
అవుతారు,
కొడతావా?
గమ్మునా అన్నా
అదే అవుతుంది ఇప్పుడు, అదే అవుతుంది.
కొడతావా? కొట్టయితే చూడు నువ్వు ఏమవుతుందో,
చంపేస్తారా నాయన తీసుకోవరా నాయన
ఏమన్నా అంటే నలుగురు అంటున్నావు.
కొట్టయితే చూడు ఏమవుతుందో.
బాగుండు పో
తీసుకోవు
ఇందాక అనుకో పిలుస్తా అన్నావు కదా, పిలుచుకొని మాట్లాడుకో సరేనా?
పో అన్న.
నువ్వెందుకు, నేను సరిపోతాను మాట్లాడు. ఏం మాట్లాడతావు?
అరే పో అన్నా, అరే పో అన్నా, మరి ఎన్నిసార్లు చెప్పాలి?
అరే ఏం అరే
ఆడు చేతులు లేపుతుండు, ఆడు
లేపుతారు
అరే గడ్డ బిడ్డ నేను కొట్టాలా
మీద మీదకి రావద్దు.
లేపుతారు.
ఆడు చేతులు లేపుతుండు.
ఈడ మీద మీదకి రావద్దు, మీద మీదకి రావద్దు.
గుద్ద అంత అంతుందారా నీకు?
ఉంది సప్పుడాక పో ఇడికెళ్ళి. అరే చూడన్నా మరి, అరే అప్పటి నుంచి ఇస్తుంది.
నేనేమంటున్నా ఇనో, తాగున్నావు, అది ఒక్కో దెబ్బ ఒక్కో దాగల ఒకటి పడ్డది అనుకో, గలీజ్ ఉంటుంది, గలీజ్ ఉంటుంది.
అదే చెప్తున్నా మళ్ళీ నేను కూడా అదే చెప్తున్నా.
మాకేం కాదు, నీకు అయితే తాగున్నావు నువ్వు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
ఇమ్రాన్ నా పేరు, ఇమ్రాన్.
ఇమ్రాన్.
ఓ ఏడన్నా చెప్పుకోపో.
ఎందుకు చెప్పుకోవాలి నీ పేరు? అంత పెద్ద
మళ్ళా ఎందుకు
మరి ఎందుకు అడిగినావు పేరు?
తోపా నువ్వు?
ఎందుకు అడిగినావు?
అడుగుతున్నావు, ఎందుకు అడుగుతున్నావు, ఎందుకు అడుగుతున్నావు, ఎందుకు ఏం మాట చెప్పు, మాట్లాడు మాట్లాడు
అడిగినా ఏం పేరు అని అడిగినా, మాట్లాడనీకి అడిగినా, మాట్లాడదామని అడిగినా. అరే మాట్లాడదానికి ఇంటలో మాట్లాడంటే
చెప్పు.
అప్పటి నుంచి పేరుతో
సరే ఆగు, అరే
నేనేమన్నా
మాట్లాడుతున్నావు అన్నా?
ఆ ఊరు ఏంది
వాళ్ళని పంపించేసి నేను మాట్లాడతా.
ఏమన్నా
పోర్రా మీరు, పోర్రి ఆడ పోర్రి. సరే ఆడ పోర్రి.
ఏమో చేస్తాడు
ఏం మాట్లాడతావు చెప్పు చెప్పు.
పెద్ద ముచ్చట్లు మాట్లాడకు, దెబ్బలు తిని పోతావు ఇడికెళ్ళి.
వాళ్ళు అట్లనే మాట్లాడతారు మళ్ళీ మనతో, అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతారు వాళ్ళు. నువ్వు చక్కగా మాట్లాడు మళ్ళా.
నేను చక్కగా మాట్లాడుతున్నా.
నువ్వు తాగి నువ్వు తిట్టేస్తున్నావు, నేను ఒక్క మాట కూడా తిట్టలేను.
ఏయ్ నువ్వు బండి చేరుపురా బాయ్. అరే బండి చేరుపురా బాయ్, బండి చేరుపు.
అన్నా? నువ్వు ఆడి ఇజ్జత్ ఇచ్చినావు
ఇమ్రాన్
ఏయ్
అనుకో ఇజ్జత్ వస్తుంది నీకు.
ఇమ్రాన్
అరే ఇక్కడ మాట్లాడలేదు బండిది.
ఏ అది తీసే బండి తీసే.
అన్నా నాకు మీ ఇద్దరితో సంబంధం లేదు ఇమ్రాన్, నా గమనుండు, ఇద్దరు అవసరం లేదు. అరే నువ్వు బండిది ఇక్కడ ఎవ్వడు కనిపించొద్దు 5 నిమిషాల. తీరా బాయ్ చెప్తే తినిపిస్తలే
ఈయనే నిలబడతా,
అరే దానా వెళ్ళిపోతుంది దానా.
అన్నా. ఈ కౌరంపట్టిన మాటలు
ఈయనే నిలబడతా,
సరే ఆగు, వద్దు ఆగు.
మాట్లాడకు, పకర్ మాటలు
ఈయనే నిలబడతా.
అరే గంగు,
మరి కనిపించొద్దని
మస్తు వస్తాయి మాకు అన్నా,
అరే వాళ్ళు తాగున్నారు
మాట్లాడుతున్నావు, మరి కనిపించొద్దని మాట్లాడుతున్నావు, మరి కనిపించొద్దని ఎందుకు మాట్లాడుతున్నావు?
మస్తు వస్తాయి అన్న. పకర్ మాటలు మస్తుగా వస్తాయి. ఇజ్జత్ ఇస్తున్నాం, ఇజ్జత్ ఇస్తున్నప్పుడు ఇజ్జత్ తీసుకో బాయ్, నువ్వు ఇజ్జత్ ఇస్తున్నప్పుడు తీసుకో.
అరే అయిపోయింది కదా అన్న, వెళ్ళిపో, 2 నిమిషాలు కాలే.
ఏ తీరా బాయ్ తీ బండి.
ఆగురా.
5 నిమిషాలు అవునా వెళ్ళిపో.
లే తీసే బండి పో.
నీ కూడా మాట్లాడుతున్నావు కదా, నువ్వు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు కదా,
అరే నువ్వు తీయన్నా,
అన్నా నీతో మాట్లాడలే, పోయిందిగా వెళ్ళిపో.
ఆడనే నీ ఇజ్జత్ పోయింది.
ఇజ్జత్ లేదు మాకు, ఇజ్జత్ లేని వాళ్ళం మేము పో.
నువ్వు పక్క జరుగు, నేను బచ్చాలతో మాట్లాడా, ఆయనతో మాట్లాడు.
మేము అవసరమే లేదురా పీకుడు వాళ్ళతో మాతో చాలా పో.
నీకు బచ్చగాలే ఎక్కువ ఈడ, నీకు ఈడ బచ్చగాలే ఎక్కువ, పెద్దోళ్ళ దగ్గర రాకు నువ్వు.
అరే ఓని, అరే పోనీ, అది పెద్ద కొట్లాట అవుతుంది,
ఎవరోని రా నాయనా నువ్వు చెప్తున్నావు
అర్థమవుతుందా? నీకు బచ్చగాలే ఎక్కువ ఈడ.
రేపు పొద్దున మాట్లాడదాం. రేపు పొద్దున నువ్వే గెలుకున్నావు వచ్చిరా, నేను గుళ్ళే చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా మంచిగానే మాట్లాడుతున్నా.
ఆ పీకుడాడేమో మళ్ళా అంతగానం.
నువ్వు అది చేసుకున్నావు. అరే ఓ నీరువా, తాగున్నాక మాట్లాడతారు చెప్పు.
బచ్చగాడు
మాట్లాడుతున్నానా భయా?
నువ్వేంది బాయ్, నువ్వేంది చెప్పు.
ఇంకో ఒక్క నిమిషం,
నేను మూతవారి, నేను మూతవారి.
మంచి మంచి మూతవాళ్ళు పోవానా ఇడికే నువ్వు?
మస్తు చూసినావు ఇట్లాంటి మూతవారు.
సరే నువ్వు ఏడుంటావు నాకు ఒకటి చెప్పు. ఏడుంటావు? ఎవరికైనా ఫోన్ చేయి. ఏడుంటారు?
మూతవారీలు ఉంటాడంట గలీలా కాకా.
ఏడుంటావు?
ఆ గల్లీలో చూపించుకోవాలా మీ గల్లీలో?
ఏమికన్నా హైదరాబాద్ అయినా మాది కూడా.
హైదరాబాద్ కాదు భయ, ఏడుంటావు అదే అడుగు. చక్కగా మాట్లాడు, మీరు ఉల్టా పల్టా ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే అది కాదు, ఏడుంటావంటే
అరే వెళ్ళిపోయేటోళ్ళని మళ్ళీ గెలికిస్తే మళ్ళీ వెనక
అన్నా ఏనైనా ఉంటానా, మాకు అవసరం
అంటే మీరు అంత పెద్ద తోపులా గల్లీకొకరు ఉన్నారా మీకు?
అరే మేము మా గురించి మేము చెప్పుకుంటలేము.
మరి మాట్లాడకపోయి నువ్వు ఆయనతో మాట్లాడుతున్నాను కదా.
నువ్వు ఆయనకి ఇజ్జత్, మా దగ్గరికి ఇజ్జత్ వస్తుంది నీకు, లేకపోతే రాదు.
నేను అప్పటి నుంచి ఇజ్జత్తోనే మాట్లాడుతున్నా.
నువ్వు అట్లా మాట్లాడలే,
నువ్వు ఇజ్జత్ మాట్లాడుతున్నావా?
మీరు అప్పుడు మాట్లాడినా,
నువ్వు చెడ్డ మాటలు మాట్లాడుతున్నావు అని మాట్లాడినావు. నువ్వు చెడ్డ మాటలు మాట్లాడినావు అని మాట్లాడు.
ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నా మళ్ళా.
మాట్లాడు, కరెక్టే మాట్లాడు. ఇప్పుడు దిగిందేమో కరెక్టే మాట్లాడుతున్నావు.
నేను ఏం అడిగినా నీ పేరేం పేరు అని అడిగినా, ఇమ్రాన్ అన్నావు కదా, అయిపోయింది కదా,
ఏం అడిగినా? ఇమ్రాన్ నా పేరు. ఇమ్రాన్. ఇంకేమైనా ఉందా?
పో ఇక అయిపోయింది, పో పో పో.
అయిపోయింది కదా.
అయిపోయింది.
ఈ
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఏమన్నా అంటే నువ్వు నేను
చెప్పు. ఇంకా ఆధార్ కార్డు నంబర్ అవన్నీ జాతకం చెప్తాడేమో కాకా.
అరే ఏం చేద్దామని వచ్చిర్రా మీరు?
మళ్ళా అట్లనే ఉందా అన్నా నీది?
ఎందుకు ఇంత గెలుపుకుంటారు
పోరా
2 నిమిషాలు పనికి మా పని ఖరాబ్ చేసుకొని
అర్థమైతలేదు.
పని అంతా ఖరాబ్ చేస్తున్నావు, మనం వీడియోలు చేసుకుంటామన్నా, నువ్వు వచ్చి సిగరెట్ తాగుకుంటా.
అన్ని ఖరాబ్ చేసుకొని నువ్వు చేసుకున్నావు. సరే అరే ఎవరికైనా పిలవాలంటే పిలుచుకో. వాచ్ ఇరిగిపోయింది, ఆ వాచ్ ఉంది, అది తీసుకోరు పోరి. దా ఇటు వచ్చి. అరే
బండి తీయనా జర, బండి
అన్నా జర తీయనా అన్నా, అయ్యో అన్నా అంటున్నా తీయనా.
కెమెరా తీసి ఈడ పెట్టేయ్.
వెళ్ళిపోండి, మేము వెళ్ళిపోతాం.
మేమా?
అన్నా మేము మేమే తిరుగుతాం.
ఇగో ఇప్పుడు ఇంత మర్యాద ఇచ్చి అన్నీ
ఇవే పెద్ద మాటలు.
నేను పోతా అంటున్నా, నేను పోతా,
వేసి నీకు ఏం చెప్పాలా నేను? వెళ్ళిపో గిల్పో అంటున్నావు. అరే కట్టప్ప, అరే
ముడతావురా రే, నువ్వు నా బండి ఎట్లా ముడతావురా రే నువ్వు? బండి నేను మాట్లాడుతున్నాను కదా,
ఆగు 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 ఆగు
అయిపోయింది
నువ్వు గల్లేడు,
ఆగు.
అయిపోయింది.
చూసు ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్.
నువ్వు గల్లేడు, నేను మాట్లాడుతున్నా, నువ్వు గల్లేడు, నువ్వు గల్లేడు.
వదులుతావు నువ్వు గల్లు, నువ్వు మళ్ళీ మీదికి ఎందుకు పోతున్నావు? నువ్వు మీదికి ఎందుకు పోతున్నావు?
నా బండి ఎందుకు ముట్టాడు?
ఓవర్
అరే బండి తీరా బాయ్, బండి
అన్నా తీసినా
నా బండి
ముట్టురా మళ్ళీ ఇప్పుడు.
బండి తీసి అయిపోయేదానికి ఎందుకన్నా
పో పో.
అరే తీయనా తీయనా బండి తీయనా.
బండి ఎవరు ముట్టకండి, మీరు పక్కకు మీరు వెళ్ళిపోండి.
ఆన్ చేసినాము. సరే ముట్టారు తీయ జరుగు. బంగారం పెట్టిండు బండ్లా కాకా. తీ అన్నా అన్నా పో అన్నా.
రాగదా నువ్వు కూడా అంతే ఉన్నావు.
నీ దగ్గర ఉందో ఇంకెవరి దగ్గర ఉన్నట్లు చేస్తున్నాడు నాయన. బండి తీవా ఫస్ట్ ఇటుకెళ్ళి.
రోడ్ల మీద తిరుగుతోళ్ళకు ఈ బండ్ల విలువలు అర్థం కావు.
నువ్వే చెప్పినావు మధ్య బండ్లు లేవు,
అరే నీ దగ్గర ఆ బండి ఉండి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, మళ్ళా నా గురించి తెలియదేమో అనుకుంటారా భయ్?
పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి నాయన.
పో
మధ్య
అరే చక్కగా నించో నా ముందు, ఊక్కుంటా మాట్లాడకు, చక్కగా నించో ఫస్ట్.
బా రెండు ఏం బండి రాబోయ్ అది? అమ్మ ఎప్పుడు చూడలే ఇర్ఫాన్ అని సైకిల్ లేకుంది, మంచిగా ఉంది.
పోనీ దా. అరే పోనీవా మళ్ళా పో.
అరే చూసా
అరా పో.
ఎక్కించుకుంటాను రా సైకిల్,
దా.
తీ మళ్ళా తీ బండి తీ.
అరే నువ్వు ఏం
మంచి మంచి బండ్లు ఎక్కినా ఓ
ఎక్కితే తెలుసా నీకు సైకిల్?
బ్రో
తమ్ముడు,
సైకిల్ ఎక్కితే గుర్రమా సైకిల్ అర్థమవుతుంది.
మంచిగా అంటున్నా బ్రో అంటున్నా. అయ్యో బాబు బ్రో అంటున్నా.
మా పెద్ద పెద్ద గుర్రాలు ఉన్నాయి మా కాడ కూడా.
వెళ్ళిపో 2 నిమిషాలు వెళ్ళిపో.
ఎక్కితే కనిపించవు, గాలికి ఎగిరిపోతావు సీదా. వెనకకే
ఎంతకి అవుట్ అయినా గుర్రం ముందు ఎక్కించుకో ఫస్ట్. పో
ఫోన్ అరే పోనీ పోనీ భయ్యా,
ఎక్కు గుర్రం అంట, సైకిల్ అంటే ఎక్కు ఎక్కు అన్న సైకిల్ ఎక్కు.
పోతాం పో.
అరే ఓ భయ్యా
అరే అరే
ఈడ ఉర్రద్దు. అరే మంచిగానే పోమని చెప్తున్నాం కదా భయ్యా.
అరే పోనీ రాబోయ్
అరే మంచిగా పోమంటుంటే ఇంత మంచిగా
చిల్లరగాళ్ళు ఉన్నారా? అరే పోతుంటే మళ్ళీ గుద్దలు గెలుపుతావు
అరే తెలుస్తుంది ఎవడు చిల్లర గాడో.
పోయేటప్పుడు పెద్ద మాటలు మాట్లాడతాడేమో నా ఉర్రకు ఇర్రకని. అరే పోరా
అన్నా పోనీ అన్నా.
మళ్ళీ నీకు కావాలని గుద్ద, నువ్వు గెలికించుకొని నీకు అది చేయాలని ఉంది, నీకు బైక్
అంటే మరి దొరుకుతున్నట్టే ఉంది.
అరే నాకు ఇటు వచ్చి
చేసుకోవాలని ఉంది, నీకు బాగా అది ఉంది, నీకు కొట్లాడే షోకు.
పోనీ. పో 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 పో
అన్నా సారీ అన్నా, ప్లీజ్ సారీ సారీ చెప్పు.
అరే పోనీ అన్న సారీ, ఇంకో మేము చెప్తున్నాం కదా సారీ. ఓరి
పో. రేపు పేరైతే గుర్తుంది. అరే పొద్దున మాట్లాడదాం పో.
He's a freaking badass man.
లేని పంచాయతీలు ఏందన్నా
మూడంతా ఖరాబ్ చేసిరేమన్నా వీళ్ళు.
ఏ తాగుర్రాలు పాపం.
మీరేమో వాడిని చూస్తలేరు, మీరేమో వాడిని కొట్టేస్తురు ఇష్టం వచ్చినట్టు.
అరే వాళ్ళు అడ్డు కొడుతురా ఇక్కడ
అరే
మీరే ఇద్దరు
చూడిగో.
తాగున్నాడు రా, అర్థమైపోయిందిరా, కొట్ట పడిపోతుండ్రా.
ఎవరికైనా మర్యాద ఇచ్చిందే
నువ్వు మళ్ళా అది
అరే వాడు
తెలుసుకోవాలి కదా.
చేసి మళ్ళా అరే అరే తాగుండేటోళ్ళతో మనం పెట్టుకోవద్దు, అర్థమైందా?
నీకు మర్యాద ఇస్తుండా అనే పెద్ద పెద్ద ముచ్చట్లు మాట్లాడుతున్నాడు అన్న. మనం ఏమన్నా అన్నా,
తుసుక్ మనీ ఒకటి అయింది అనుకో, అది వేరే వేరే పోతుంది, నీకు అర్థమైతలేదు.
అరే అన్న అన్న అని మాట్లాడుతుంటే
నీ
పోనీ పోనీ
కూడా తింటలేడు.
దాంట్లో నువ్వు ఉండాలా, నీ దాంట్లో నువ్వు ఉండాలా.
నువ్వు ఆడ బండి గిండి అది.
అన్న అన్న అని మాట్లాడి తింటుండా అన్న.
అరే ఏందన్నా వీడు మళ్ళా కావాలని కాకపోతే.
అరే
అన్న వాడిని ఎత్తి వలగొట్టేస్తాను నాకు పీట
ఆగా
సరే పో పో పో,
చెప్తున్నా
అన్న ఏమైంది?
సరే పో. అరే ఆడికి తీసి ఈడ పెట్టరా కెమెరాది.
ఆన్ చేయి ఆన్ చేయి ఆన్ చేయి ఆన్ చేయి.
అరే అది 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 లేపు, అరే లేపు, అది లేపు, ఈడ పెట్టుకో.
అన్న. వాడు ఏందన్నా అంది
అరే ఇటు తిప్పుకో కెమెరా, ఇటు తిప్పుకో. వదిలేరువా, ఏం చేస్తారు చెప్పు. అరే ఇది పట్టు. అరే నీకు ఒకసారి చెప్తే అర్థమైతలేదా? అరా ఏంద్రా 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 నీ?
హలో హలో
అరే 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 ప్రాంక్
కట్టెలు తీసుకొని కొడుతుడు, కట్టెలు లేపుతున్నాడు.
అరే మరి నాకు తెలిసిన వాళ్ళు రా వాళ్ళు.
తెలిసిన వాళ్ళు ఇట్లా కొడతారా అన్న? ఇక్కడ చూడు గుండె మీద.
ఏం తెలిసిన వాళ్ళనా?
మా కాదు
అరే పోనా నువ్వు గుండె మీద చూడు
ఏం తెలుసా?
టిక్ టాక్ టిక్ టాక్ ఫ్రెండ్.
ఎంత కొట్టినాడు.
సో అమ్మా
మేము మిమ్మల్ని ఎంత కొట్టినా మేమేం కొట్టుకున్నా చూసిరా?
అరే నేను మేము కొట్టుకుంటుంది మీరు చూసిరా ఏడన్నా?
అరే
అర్థం కాలే.
నేనే.
మీరు గమనుండ్రు, మీరు కొట్టుకోరి.
మేము కొట్టుకునే ఫస్ట్ కొట్టుకుంటున్నా కదా.
సో గైజ్ మనోడు నాకు టిక్ టాక్ నుంచి పరిచయం. దాని తర్వాత మనోడు కొన్ని రోజులు అంటే బెంగళూరులో ఏమో షూట్ ఉండే,
90 దానికి
కట్టప్ప అని డేంజర్ కొట్టేసిండు.
కొడుతుండు ఆయన గుండె మీద.
పాపం.
ఎంత గీసుకా గుండంతా గుండంతా
కొట్టు
పాపం కొట్ట కొట్ట
సో గైజ్ అట్లా పరిచయం అనమాట. నెక్స్ట్ లెవెల్ వీడియో అయిపోయింది. అమ్మా అది కాదు, వీళ్ళు ఒక్కడు ఫోకస్ చేస్తలేరు. నేను నాకు అంత కోపం వచ్చి నేను కొడతలేను.
అయినా నిన్నేమంటలేడు.
ఆండే పట్టాలా, ఆండే పట్టాలా.
మేమే మాకేం తెలుసా అది?
నేనే చెప్పినా నాకే తిట్టు, నువ్వు నాతోనే మాట్లాడు అని.
కొట్టుడు మా కొట్టు అని చెప్పినావా? సైకోగాడు అది లేపుతున్నాడు గుండె అప్ప 90.
అది లేపేస్తున్నారా?
సో గైజ్ చలో రైట్, బాయ్ బాయ్.